నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఇది సాటర్డేనే పోస్ట్ చేయాల్సింది, కాకపోతే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండేసి ఇంకా నేనైతే వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయలేదు. ఇంకా ఎడిట్ చేయడానికి టైం సరిపోలేదు, నాకు అంత ఇంట్రెస్ట్ లేకుండే, అందుకని వీడియో అయితే లేట్ అయిపోయింది. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫ్రైడే రోజు కొంచెం స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ ఉండి లేగలేకపోయాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత లేచాను. ఆ రోజు పిల్లలకి కొంచెం ఇబ్బంది అయిపోయింది పొద్దున పొద్దున రెడీ అవ్వడానికి. ఇంకా లేచి ఇంకా పులిహోర కలిపేశాను. వెజిటేబుల్స్ ఏం లేవని చెప్పేసి పులిహోర చేసి పిల్లలకి బాక్స్ ఇచ్చుకుంటూ షాప్కి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చి రాగానే షాప్లో ఖాళీగా ఎలా ఉంటామో ఏదో ఒక వర్క్ చేసుకుందామని చెప్పేసి ఇంకా స్టిచ్చింగ్ ఆల్టరేషన్స్ ఉండే, కొన్ని ఆల్టరేషన్స్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజు ఎక్కువ ఏమీ స్టిచ్చింగ్ చేయలేదు, కొన్ని ఆల్టరేషన్స్ ఉండే. ఇంకా హెల్త్ ప్రాబ్లం అంటే పెద్దగా ఏం లేదు, కానీ నార్మల్గా రెగ్యులర్గా వచ్చే ప్రాబ్లమే, ఎవ్రీ మంత్ వచ్చే ప్రాబ్లమే అనమాట. ఇంకా పెద్దగా ఏమీ లేదు. అట్లా అని ఖాళీగా కూర్చుంటే ఇంకా అలాగే నీరసంగా అయిపోతా అని చెప్పేసి ఏదో ఒక వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈవినింగ్ వరకు పెద్దగా స్టిచ్చింగ్ కూడా ఏమీ చేయలేదు, అంత ఇంట్రెస్ట్ లేకుండే. ఇంకా మా వారికి కూడా బాగాలేదు, ఫీవర్ అనేసి అనేసి కాల్ చేశాడు. ఇంకా సరే అని ట్యాబ్లెట్స్ అయితే తీసుకొని వెళ్ళాను. వెళ్ళేసరికి మార్నింగ్ పులిహోర పెద్ద ప్లేట్లో కలిపాను. అదే ప్లేట్లో తిని దాంట్లోనే హ్యాండ్ వాష్ చేసుకొని స్టవ్ పైన పెట్టాడు. అది కింద పెట్టొచ్చు కదా, ఒక ప్లేట్లో పెట్టుకొని తినొచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా అర్చుకుంటూ అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. మొత్తం స్టవ్ చుట్టూరా అన్నీ నింపేశాడు. ఇంకా అన్నీ ఎత్తేసుకుంటూ నేనైతే అరుచుకుంటూ తీసేస్తున్నాను. పొద్దంతా వర్క్ చేసి అసలే బాగాలేనప్పుడు ఇంకా ఇలాంటివి చేస్తే ఇంకెంత చిరాకు వస్తుంది అసలు. అసలు ఎవరైనా ఎంగిలి పళ్ళెం పొయ్యి మీద పెట్టుకుంటారా? ఉన్న దరిద్రం సరిపోదు అన్నట్టు ఇంకా అన్ని దరిద్రం పనులే చేస్తూ ఉంటారు మా వారైతే. ఇంకా నేనైతే తిట్టుకుంటూ అన్నీ తీసేసాను. తీసి ఇంకా రైస్ కడిగి పెట్టేస్తున్నాను మళ్ళీ నైట్కి అని చెప్పేసి. రైస్ పొయ్యి మీద పెట్టేసి ఇంకా అంతా క్లీన్ చేసేసుకున్నాను. స్టవ్ దగ్గర అదంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా గిన్నెలన్నీ బయట వేసేసుకొని తోమేస్తున్నాను. గిన్నెలు చాలా ఉండిపోయినాయి. ముందు రోజు కూడా నాకు కొంచెం దగ్గు అవి ఎక్కువైపోయి అసలు తోమడానికి కూడా అవ్వట్లేదు. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి చల్లగా గాలి ఒకటి బాగా వస్తుంది కదా, ఇంకా చల్ల గాలికి కూడా అస్సలు తోమలేకపోతున్నాను, ఇంట్రెస్ట్ ఉండట్లేదు. మార్నింగే కొం అంతకుముందు టూ డేస్ హాలిడేస్ వచ్చినాయి పిల్లలకి కాబట్టి ఇంకా మార్నింగ్ మార్నింగే తోమేసుకున్నాను. త్రీ డేస్ కూడా డైలీ మార్నింగే తోమేశాను. ఇంకా నైట్ తోమడానికి ఇంట్రెస్ట్ లేక ముందు రోజు కూడా తోమలేదు. టూ డేస్ గిన్నెలు గచ్చు నిండా పడిపోయినాయి. ఇంకా ఇంకా అవన్నీ లక్కీ వచ్చి నేను కడుగుతా మమ్మీ అన్నాడు, కానీ ఇంకా వద్దులేరా ఇక్కడ స్పేస్ సరిపోదు కూర్చోవడానికి కూడా ఇరికిరికి అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటే ఇంకా నేనే తోమేస్తున్నాను. మధ్యలో మధ్యలో వాడిని పిలుస్తుంటే కూడా రావట్లేదు అసలు. సినిమా చూసుకుంటా కూర్చున్నారు ఫోన్లో. గట్టిగా అరిస్తే కానీ రెండు సార్లు మూడు సార్లు అరిస్తే కానీ రావట్లేదు వాడు, అస్సలు చౌన పట్టించుకోడు. ఇంకా అందుకనే గట్టిగా అరుచుకుంటూ తోముతున్నాను అనమాట మధ్యలో మధ్యలో ఇలా. ఏదైనా మనం బాగున్నప్పుడు ఎంత పనైనా చేసుకుంటాము, ఎంత చాకిరైనా ఈజీగా చేసేసుకుంటాం, పెద్దగా అదే ఇది అనిపించదు మనకి. కానీ కొంచెం ఏదైనా హెల్త్ ఇష్యూస్ అట్లా వచ్చినప్పుడు కొంచెం ముందే ఆ టైంలో నాకు చిరాకు చిరాకుగా ఉంటుంది. అసలు ఫైవ్ డేస్ అయితే నేను అస్సలు మనిషిని కాదు, అస్సలు ఆ టైంలో చాలా నీరసంగా ఉంటుంది. పడుకుని కూడా అసలు ఇంతవరకు అయితే పడుకున్న దగ్గర నుంచి లేచేదాన్ని కాదు ఒక త్రీ డేస్ వరకు. కానీ ఇప్పుడు తప్పదు కాబట్టి ఇంట్లో బయట చేసుకోవాల్సిందే కాబట్టి ఇంకా తప్పక చేసుకుంటున్నాను. అలాంటిది మార్నింగ్ అంతా పోయి పోయి వచ్చి అసలు మార్నింగ్ పెద్దగా వర్క్ చేసింది ఏమీ లేకున్నా కానీ నడవడమే నాకు పెద్ద పని అయిపోతుంది. వన్ కిలోమీటర్ నడవాలి ఇక్కడ ఇంటి దగ్గర నుంచి షాప్కి, మళ్ళీ షాప్ దగ్గర నుంచి ఇంటికి, మళ్ళీ వన్ కిలోమీటరు, మళ్ళీ పిల్లల్ని తీసుకురావడానికి వన్ కిలోమీటరు. కంప్లీట్గా డే అంతా చూసుకుంటే పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళడము రావడము అన్నీ కలిపి ఫోర్ కిలోమీటర్స్ నడవడం అవుతుంది డేలో. ఇంకా కాళ్ళు అయితే బాగా పెయిన్ లాగడము అట్లా అవుతున్నాయి. ఈవినింగ్ అయ్యేసరికి అస్సలు ఓపిక ఉండట్లేదు. ఇంకా గిన్నెలు కడగంగానే స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా స్టవ్ పక్కన అంతా క్లీన్ చేసేసుకున్నాను. బిందెలు అవన్నీ కింద పెట్టడం వల్ల కొంచెం పిల్లలు ఊరికే పాడు చేస్తున్నారని ఇంకా అవన్నీ పైన సర్దేశాను. నా వర్క్ అంతా అయ్యేసరికి ఇంకా లేట్ అవుతుందని పిల్లలకి ముందే పెట్టేశాను రైస్. ఇంకా వాళ్ళకి పెట్టేసి వాళ్ళు తినేస్తున్నారు. అప్పటికి మెల్లిగా ఫోన్ చూసుకుంటూ తింటున్నారు. ఇంకా ఆలోపు నేను కూడా నా పని కూడా అయిపోయింది, నేను కూడా తింటున్నా. కొద్దిగా జలుబు దగ్గు ఉందనేసి ఇంకా ఎల్లిపాయ కారమే వేసుకున్నాను. వేడివేడి అన్నంలో ఎల్లిపాయ కారం వేసుకొని తింటే జలుబు దగ్గు తగ్గుతాయని చెప్పేసి ఇంకా ఎల్లిపాయ కారంతో తింటున్నాను ఫస్ట్ అయితే. ఇంకా తిన్న తర్వాత అసలు గిన్నెలు అవన్నీ చేసుకోవాలి, కానీ తిన్న తర్వాత అసలు చలేస్తుంది, చాలా చలి ఎక్కువగా ఉంటుంది కదా. ఇంకా చలికి ఏ పని చేయబుద్ధి అవ్వట్లేదు, తినంగానే బెడ్ ఎక్కేస్తున్నా. అందుకని చెప్పేసి ఇంకా ముందే అన్ని పనులు చేసేసుకొని తినేసి ఇంకా వీడియోస్ ఎడిటింగ్ చేద్దామన్నా అసలు బాగా దగ్గొస్తుంది. కొంచెం సేపు మన స్టిచ్చింగ్ ఛానల్లో వీడియోస్ చాలా రోజులు అవుతుంది పోస్ట్ చేయక, అట్లా అని చెప్పేసి స్టిచ్ చేస్తున్నాను. చాలా వరకు స్టిచ్ చేసినవి ఉన్నాయి వీడియోస్. ఇంకా అవే ఎడిటింగ్ చేస్తుంటే ఫుల్ దగ్గొస్తుంది అసలు, ఇంకా అవ్వలేదు. సరే అని చెప్పేసి ఇంకా ఆఫ్ చేసి పడుకున్నాను. ఇంక ఇదండి ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.